మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం. ఆ దినములలో బహుజనులు కూడి రాగా వారికి తిననేమీ లేనందున యేసు శిష్యులను తన యొద్దకు పిలిచి, జనులు నేటికి మూడు దినముల నుండి నా నా యొద్దనున్నారు, వారికి తిననేమీ లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను. నేను వారిని ఉపవాసంతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములలో మార్గంలో మూర్ఛపోదురు, వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పెను. అందుకాయన శిష్యులు, ఈ అరణ్య ప్రదేశంలో ఒకడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తిపరచగలడని ఆయనను అడిగిరి. ఆయన, మీ వద్ద ఎన్ని రొట్టెలు ఉన్నవని వారిని అడగగా వారు ఏడనిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండి కూర్చుండని కూర్చుండుడని ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించి తమ తన శిష్యులకిచ్చెను. వారు జనసమూహములను జనసమూహములకు వడ్డించిరి. కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్ద ఉండగా నుండగా ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించుటని చెప్పెను. వారు భోజనం చేసి తృప్తి పొందిన మీద మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా. భోజనం చేసిన వారు ఇంచుమించు నాలుగు వేల మంది. వారిని పంపివేసిన వెంటనే తన ఇంట ఆయన తన శిష్యులతో కూడా దోణి ఎక్కి దల్మనూత ప్రాంతములకు వచ్చెను. అంతటా పరిసయ్యులు వచ్చి ఆయనను శోధించుచు ఆకాశం నుండి ఒక క్రియను చూపమని ఆయనను అడిగిరి. అడిగి ఆయనతో తిరస్కరింపసాగిరి తర్కింపసాగిరి. ఆయన ఆత్మయందు పెద్ద నిట్టూర్పు విడిచి, ఈ తరం వారు ఎందుకు అడుగుచున్నారు? ఈ తరమునకు ఏ సూచక క్రియయు అనుగ్రహింపబడదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని చెప్పి వారిని విడిచి మరలా దోణి ఎక్కి అద్దరికి పోయెను. వారు తినుటకును రొట్టెలు తెచ్చుటకును మరచిరి. దోణిలో వారి యొద్ద ఒక రొట్టె తప్ప ఏమీ లేకపోయెను. ఆయన, చూచుకొనుడి, పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చి హేరోదు పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి పడుడని వారిని హెచ్చరింప వారు తమ యొద్ద రొట్టెలు లేవ లేవే తమలో తాము ఆలోచించుకొనిరి. యేసు ఎరిగి, యొద్ద రొట్టెలు లేవని మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు? మీరింకను గ్రహింపలేదా? వివేచింపలేదా? మీరు కఠిన హృదయం గలవారై ఉన్నారా? మీరు కన్నులుండియు చూడక, చెవులుండియు వినరా, జ్ఞాపకము చేసుకొనరా? నేను ఆ ఐదు రొట్టెలు విరిచిపెట్టినప్పుడు మీరు ముక్కలు ఎన్ని గంపల నిండా ఎత్తితిరని వారిని వారు పన్నెండని ఆయనతో చెప్పిరి. ఆ నాలుగు వేల మందికి ఏడు రొట్టెలు నేను విరిచి పెట్టినప్పుడు ముక్క గంపల గంపల ఎత్తారని ఆయన వారు. అందుకైన మీరు ఇంకను గ్రహింపకున్నారా అని అనెను. అంతలో వారు బేత్సయిదాకు అప్పుడు వారు అక్కడ ఆయన యొద్దకు ఒక గుడ్డివాని తోడుకొని వచ్చి వలెనని వేడుకొనిరి. ఆయన ఆ గ్రుడ్డివాని చేయి పట్టుకొని వెలుపల ఊరి వెలుపలికి తోడుకొని పోయి వాని కండ్ల మీద ఉమ్మివేసి వాని మీద చేతులుంచి, నీకు కనబడుచున్నదా అని వానిని అడగగా, వాడు కనులెత్తి, మనుషులు నాకు కనబడుచున్నారు, వారు చెట్ల వలె నుండి నడుచుచున్నారు, నాకు కనబడుచున్నారనెను. అంతటా మరలా తన చేతులు వాని కండ్ల మీద నుంచగా వాడు తేరిచూచి కుదురు సమస్తమును తేటగా చూడసాగెను. అప్పుడు యేసు ఊర్లోనికి వెళ్ళని చెప్పి ఇంటికి యేసు తన శిష్యులతో ఫిలిప్పు కైసరయలో చేరిన గ్రామములను గ్రామములకు బయలుదేరెను. మార్గమునుండగా ఎవడనని జనులు చెప్పుచున్నారని ఆయన తన శిష్యులను అడిగెను. కొందరు బాప్తిసమిచ్చు యోహాను అనియు, కొందరు ఏలీయా అనియు, మరి కొందరు ప్రవక్తలలో ఒకడనియు చెప్పుచున్నారని. చెప్పుచున్నారు వారు పేతురు ఆయనతో చెప్పెను. అప్పుడు తన్ను సంగతి చెప్పవద్దని ఆయన ఖండితంగా ఆరంభించెను. ఆయన ఈ మాట బహిరంగంగా చెప్పి ఆయన చెయ్యి పట్టుకొని గద్దించసాగెను. ఆయన శిష్యులకు నా వెనుకకు పోవుము, నీవు మనుషుల సాంగత్యమును మనస్కరించుచున్నావు గాని దేవుని సంగతులను మనస్కరింపకున్నావని పేతురును గద్దించెను. అందుకు ఆయన తన శిష్యులను సమూహములను తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింప గోరు గోరువాడు తన్ను తాను ఉపేక్షించి తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తము సువార్త నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికి ప్రయోజనము? మనిషి తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్య?
విచారణ విచారము పాపమును చేయు ఈ వారిలో మాటలను గూర్చి సిగ్గుపడు వాడెవడు? వారిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చిన కామెంట్ చేయండి. మిమ్మల్ని రక్షించండి, ఆత్మలను రక్షించండి.